తిరుమలగిరి సురేంద్ర గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. ప్రకాష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
సభా సరస్వతికి నమస్కారం. తర్వాత జర్నలిస్టుల మధ్య కూర్చున్నట్టుగా ఉంది నాకు. Journalist ఏనా అని చెప్పి అడుక్కున్నట్టుగా ఉంది. ఒక పక్కన గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ప్రెస్ అకాడమీ అధ్యక్షులు, మరో పక్కన హ్యూమన్ రైట్స్ కమిషన్ సభ్యులు, ఆంధ్రపత్రిక సంపాదకులు, సీనియర్ Journalist శ్రీ జగన్నాథం గారు, సదస్సులో ఉన్నటువంటి ఎంతోమంది Journalist మిత్రులు, మీడియా మిత్రులు, పెద్దలందరికీ సభాముఖంగా నమస్కారం. ఇవాళ మిత్రులు శ్రీ Mulugu Rajeswara Rao గారు రాసినటువంటి గ్రంథాన్ని ఆవిష్కరిస్తూ ఉన్నటువంటి సందర్భంగా Telugu University లో ఎందుకు కార్యక్రమం పెట్టుకుంటామా అని చెప్పి ఎప్పుడు అనుకుంటూ ఉంటాము. కాకపోతే Mulugu Rajeswara Rao గారు ఒకవేళ పరీక్ష చేసుకుంటున్నట్టుగా పెట్టినట్టున్నది. ఇంతమంది మీరు వచ్చినందుకు ముందుగా మీకు అందరికీ నమస్కారం. Telugu University లో ఎప్పుడైనా కానీ ఒక కార్యక్రమం పెట్టుకున్నట్టయితే Telugu విశ్వవిద్యాలయం వాళ్ళు కార్యక్రమం పెట్టుకుంటేనే వాళ్లకు సరిగ్గా ఉండరు జనము. అలాంటిది Mulugu Rajeswara Rao లాంటి వాళ్ళు కార్యక్రమం పెడితే ఎలా ఉంటుందా అని చెప్పి అనుకున్నాను. కానీ ఇది కేవలం మీడియా మిత్రుల యొక్క అభిమాన వాత్సల్యాల పూరితమైనటువంటి సభ కాబట్టి ఇంతమంది మీరు వచ్చినందుకు మరొకసారి నమస్కరిస్తూ, ఇప్పుడు ముందుగా గౌరవనీయులు Andhra Pradesh press academy chairman Sri Tirumalagiri Surender గారిని ఈ గ్రంథాన్ని ఆవిష్కరించాల్సిందిగా అభ్యర్థిస్తున్నాను.
శ్రీ రెడ్డి గారిని, ఈనాటి గ్రంథ రచయిత శ్రీ Mulugu Rajeswara Rao గారిని సముచిత రీతిలో సత్కరించాల్సిందిగా అభ్యర్థిస్తున్నాం.